ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024వ సంవత్సరం జనవరి నెల 16 నుంచి 31 వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ కొన్ని ముఖ్యమైనటువంటి సూచనలు. ఈ ఫిబ్రవరి నెల 10వ తారీఖు నుంచి రాజశ్యామల నవరాత్రులు, మాతంగి నవరాత్రులు ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా మన devaprasna కార్యాలయం మహాకామశ్రీ పీఠంలో ఈ రాజశ్యామల హోమాలు, జపాలు, పూజలు జరుగుతాయి. ఇవన్నీ సామూహికంగా ఇందులో పాల్గొనే అందరి గోత్రనామాలతో జరుగుతాయి. మీ ఇంట్లో మీరు రాజశ్యామల సాధన చేయడం కోసం అంటే శ్యామల మంత్రాలు ఎలా చేయాలి ఆ విషయాలను కూడా విడిగా వీడియో అప్లోడ్ చేస్తాను, చూడండి. అలాగే రెండవ సూచన, ప్రతి నెల మన రాశి ఫలితాలు చెప్తున్నప్పుడు చివరల్లో కొన్ని పరిహార ప్రక్రియలు చెప్తున్నాము. ఈ పరిహార ప్రక్రియలు చేయడానికి చాలామంది వీలు కావట్లేదు, మాకు చేయడం వీలు కావట్లేదండి, చేయించేవాళ్ళు అందుబాటులో ఉండట్లేదు, మీరు devaprasna కార్యాలయం చేయించే అవకాశం ఉందా అని చెప్పి అడుగుతున్నారు అనేక మంది మిత్రులు. దీనికోసం ఒక ప్రత్యేక విధానాన్ని రూపొందిస్తున్నాము. అవన్నీ కూడా త్వరలో మీకు నేను చెప్తాను, వీడియో అందజేస్తాను. ఈ 15 రోజులు మీకు ఎలా ఉండదో చూద్దాం. జడ్జ్మెంట్ ఇంకో కార్డు తీస్తాను. డెత్, కంగారు పడదు, డెత్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. పేజ్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకో కార్డు తీస్తాను. 9 of cups. ప్రతి మనిషికి జీవితంలో సంతోషంగా ఉండాలి, సుఖంగా ఉండాలి, బాగుండాలి అని కోరుకుంటుంది. అది తప్పు కాదు. అయితే ఆ కోరిక తీరడం మనం ఎంతవరకు ప్రయత్నం చేస్తున్నాము, ఎంతవరకు మనం దాంట్లో విజయం సాధించాము అనేది ముఖ్యం. ఈ సందర్భంలో ఈ 15 రోజుల్లో మీకు జీవితంలో ఆలోచనలో అనేక రకాల మార్పులు వస్తాయి. మీరు ఎంతవరకు దాన్ని అమలుపరుస్తారు అనేది మీ విజ్ఞత మీద ఆధారపడి ఉంటుంది. మీ కష్టానికి కారణం ఏమిటి, ఎందుకు ఇలాగున్నారు, ఎందుకు ఇబ్బందులు పడుతున్నారు అంటే అందరూ ఇబ్బంది పడరు, ఇబ్బంది పడేవాళ్ళు ఎందుకు మనకి ఇబ్బందులు వస్తున్నాయి, మిగతా వాళ్ళందరూ బాగుంటే మనమే ఎందుకు ఇలా కష్టపడుతున్నాము, మన పనులు ఎందుకు ఇలా ఫెయిల్యూర్ వస్తుంది, ఇవన్నీ కూడా కూర్చొని ఒకసారి ఆలోచించుకుంటారు. నేను ఎక్కడున్నాను అసలు, నాకేం కావాలి, ఇవి ఆలోచించుకుని దీన్ని కోరికలు నెరవేర్చుకుని జీవితాన్ని ముందు తీసుకెళ్ళే ప్రయత్నం చేస్తారు. దాంట్లో విజయం సాధిస్తారు. సెల్ఫ్ రియలైజేషన్ అంటాం సింపుల్గా చెప్పాలంటే. ఒక్కసారి మిమ్మల్ని మీరు విశ్లేషించుకుని గత 5 ఏళ్లలో ఎలా ఉన్నారు, గత 10 ఏళ్లలో ఎలా ఉన్నారు, గత 20 ఏళ్లలో ఎలా ఉన్నారు, రాబోయే కాలంలో ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా మీ తప్పుల్ని సరిదిద్దుకుని జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళే ప్రయత్నం చేస్తారు. దాంట్లో మీరు విజయం సాధిస్తారు.
మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 9 of wands, present 9 of cup, 9 of pentacles, future emperor. మీ గతంలో ఏది మూమెంట్ లేక స్తబ్దంగా కాలం భారంగా గడిచిన స్థితి. ప్రస్తుతం పరిస్థితులు మీకు అనుకూలంగా ఉంటాయి, అనుకూలంగా ఉంటాయి, అన్నీ మీకు కోరికలు నెరవేరుతూ ఉంటాయి. కానీ మీరు నేను అన్నీ సెట్ అయిపోయాను అని చెప్పి మళ్ళీ మీరు పొరపాట్లు చేయకూడదు. జాగ్రత్తగానే ఉండాలి, అణిగిమణిగా ఉండాలి, సహనంతో ఓర్పుతో ఉండాలి. నా సమస్యలు తీరిపోయాయి కదా అని చెప్పి మీరు మరీ ఎక్కువ ఊహించుకోవద్దు. మార్పులు అప్ అండ్ డౌన్స్ అటు ఇటు వస్తూ ఉంటాయి జీవితంలో. కంటిన్యూ బాగుండాలి అనేది కంటిన్యూ బాగోకూడదు అని కూడా లేదు. అందువల్ల ఏం చేస్తే బాగుంది, ఏం చేస్తే బాగాలేదు, ఏం బాగాలేదు వదిలేయాలి, ఏం చేస్తే బాగుందో దాన్ని ఇంకా ముందు చేసుకు వెళ్తూ ఉండాలి. స్కిల్ డెవలప్మెంట్ అంటాం కదా, అలా మీరు ఆ రకంగా ఆలోచించండి. తృప్తి పడద్దు. తృప్తి కాకుండా ఉన్నదని చాలు అనుకోకుండా ఇంకా బాగుండడం కోసం ఏం చేయాలని ప్రయత్నాలు చేయండి, దాంట్లో మీకు బాగుంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? 7 of wands. కొన్ని సందర్భాల్లో కొన్ని ఊహించని చిక్కులు, ఎక్కువ ఫోకస్ పెట్టవలసి రావడము, అకస్మాత్తుగా ఏదైనా ఒక పని వచ్చి మీరు దానికోసం పరిగెట్టవలసి రావడము, ఇలాంటివి అనేకం ఉంటాయి. ఒత్తిడి పెరుగుతుంది, అలసట పెరుగుతుంది, సహనంతో ఉండాలి. 23, 24 తారీఖుల్లో ప్రయాణాలు చేయవద్దు, అనవసరం ప్రయాణాలు చేయవద్దు. అవసరమైతేనే ప్రయాణం చేయండి. పని ఒత్తిడి, పని భారం పెరిగిపోతుంది. ఇంట్లో బయట అన్ని చోట్ల కూడా మీ పనితో పక్క వాళ్ళ పని కూడా మీరు చేయవలసి వస్తుంది. ఆ ఒత్తిడి తట్టుకోవడం కొంచెం కష్టం అవుతుంది. సహనంతో ఉండండి. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? 8 of pentacles. మీ పని మీరు చేసుకోండి, పక్క వాళ్ళ పనిలో తలదూర్చొద్దు. అలాగే మీకు మొట్టమొదటి చెప్పాను కదా, సెల్ఫ్ రియలైజేషన్ అని చెప్పాను కదా, ఎందువల్ల మీకు ఇబ్బంది వచ్చింది, ఏం చేస్తే ఇబ్బంది వచ్చింది అని మీరు తెలుసుకుని ప్రశాంతంగా మీ పని మీరు చేసుకెళ్తూ ఉంటారు. పక్క వాళ్ళ దాంట్లో తలదూర్చొద్దు, దూర్చరు, తల కూడా దూర్చవద్దు. మీరు సహనంతో ఉండండి, మీ పని మీరు చేసుకోండి. అలా ఉంటే మీకు మంచిది. ఉద్యోగం లేని పరిస్థితి ఏమిటి? డెవిల్, ఇంకో కార్డు తీయాలి. డెవిల్ కార్డుకి కింగ్ ఆఫ్ కప్స్. పెద్దగా మీరు ప్రయత్నం చేయరు, వస్తే వచ్చింది లేకపోతే లేదు, మనకు ఉన్న దాంట్లో చాలే నడుస్తాం కదా అనే భావనలో ఉంటారు తప్ప ఉద్యోగం లేకపోతే ఎలాగానే అంత సీరియస్నెస్ మీకు ఉండదు, నడిచిపోతూ ఉంటుంది. అలాగా ఈ 15 రోజులకి అంతగా ప్రయత్నాలు ఏమీ చేయరు. వ్యాపారం చేసే వాళ్ళకి అలా ఉంటుంది. నైట్ ఆఫ్ కప్స్ బాగుంది. మీ లైఫ్లో ఏదైనా చేంజ్ తీసుకోవాలి, వ్యాపారపరంగా కొత్త వ్యాపారం ప్రారంభం చేయాలన్నా, చేస్తున్న యాక్టివిటీ అప్డేట్ చేయాలన్నా, మాడిఫికేషన్ ఏమైనా చేయాలన్నా కానీ మీకు అనుకూలమైన కాలము, ప్రయత్నం చేయవచ్చు, బాగుంటుంది.
ఆర్థికంగా మీకు ఎలా ఉండబోతోంది? స్ట్రెంగ్త్, కొంచెం ఖర్చులు అదుపులో పెట్టుకోవాలి. మీరేం చేయలేని పరిస్థితి ఉంటుంది. డబ్బు నీళ్ళలో ఖర్చు అయిపోతూ ఉంటుంది. దేనికి దేన్ని ఎలా అడ్జస్ట్మెంట్ చేయాలి మీకు అర్థం కాక మీరు ఇబ్బందులు పడుతూ ఉంటారు. భగవంతుడి సహకారం, సహాయం, ఆశీర్వచనం మీకు ఉంటుంది. ఉన్నప్పటికి కూడా మీకు వచ్చే ఊహించిన ఖర్చులు, ఆ డబ్బులు ఎలా అడ్జస్ట్ చేయాలో, ఎలా తీసుకెళ్ళాలో అర్థం కాక కొంత ఇబ్బందులు పడతారు. సహనంతో ఉండండి, అతిగా ఖర్చు పెట్టవద్దు, ఖర్చులు తగ్గించుకోండి. ఆరోగ్యపరంగా మీకు ఎలా ఉంటుంది? లవర్స్, మీకంటూ ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమి ఉండవు. మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే కొంచెం జాగ్రత్త పడండి. మీరు పెళ్ళి అయితే మీ భార్యకు కానీ, పెళ్ళి మీ అమ్మగారికి కానీ, పెళ్ళి కాకపోయినా మీ అమ్మగారికి కానీ కొంత అనారోగ్య సూచన ఉంది. మీ విశేషంగా మాత్రం భార్యకే అనారోగ్య సూచన కనబడుతుంది. ఏదైనా ప్రత్యేక సూచన ఏదైనా ఉందా? 6 ఆఫ్ వ్యాండ్స్, ప్రత్యేక సూచన అంటే మీకు ఏది లేదు, నడుస్తున్న ముఖ్యమైన సంఘటనలు ఏం జరగవు. కొంత పని ఒత్తిడి, పని భారం పెరిగిపోతుంది. నాలుగో వారంలో ఒత్తిడి పెరిగిపోతుంది. ఆ ఒత్తిడి ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది మీకు అర్థం కాదు. మీరు చేస్తున్న పని ఎవరి పని కోసం చేస్తున్నట్టు, ఎవరి కోసం చేస్తున్నట్టు తెలియకుండా మీరు అందరి పని షేర్ చేసుకోవాల్సి వస్తుంది. మీకు అవుట్పుట్ మీకు ఏమీ లేకపోయినా, ఉపయోగం లేకపోయినా కానీ పక్క వాళ్ళ పని మీరు షేర్ చేసి చేస్తూ ఉంటారు. ఆడవాళ్ళకి ఏదైనా ప్రత్యేక సూచన ఉందా? ఏం లేదు. 8 ఆఫ్ వ్యాండ్స్, ప్రత్యేక సూచన అంటే ఏదైతే హ్యాపీగా, ప్రశాంతంగా, సుఖంగా ఉంటారు మీరు. ఎటువంటి చిక్కులు, సమస్యలు ఏమీ ఉండవు. విద్యార్థుల పిల్లల కింద సూచన ఉందా? వరల్డ్, ఏ సూచన లేదు మీకు కూడా. చుట్టూ ఎన్ని సమస్యలు ఉన్నా కానీ మీరు ప్రశాంతంగానే ఉంటారు. మీరు కోరుకున్న టార్గెట్ రీచ్ అవ్వడం కోసం ఏం చేయాలో మీరు అవన్నీ చేస్తారు. అది ఫలితం ఎంతవరకు వస్తుంది అనేది అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది. కానీ కుటుంబంలో సమస్యలు కానీ, సమాజంలో సమస్యలు కానీ, ఫ్రెండ్స్ వల్ల కానీ ఏమి ఇబ్బందులు ఏమన్నప్పటికి కూడా అన్నింటినీ తట్టుకుని మీరు ముందుకు వెళ్తారు, పర్వాలేదు. నక్షత్రాల వారీగా తీసుకుంటే విశాఖ వాళ్ళకి ఎలా ఉంటుంది? టవర్ కార్డు వస్తుంది, కార్డు తీసుకోవాలి. 2 ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. అనురాధ వాళ్ళకి ఎలా ఉంటుంది? మెజిషియన్ చెప్తాను. జ్యేష్ఠ వాళ్ళకి ఎలా ఉంటుంది? 5 ఆఫ్ వ్యాండ్స్. విశాఖ నక్షత్రం వాళ్ళకి కొంత స్థానచలనాలు కానీ, ఉద్యోగంలో చిక్కులు కానీ, కొంత అవమానకరమైన సంఘటన జరిగే అవకాశం ఉంటుంది. అలాగే మీ సహనానికి పరీక్షా కాలంలాగా ఉంటుంది. ఒత్తిడి పెడితే పని చేస్తారు అనే పాలసీలు కొంతమంది ఉంటారు. ఆ ఒత్తిడి ఎంతవరకు తట్టుకుంటారు? రిజైన్ చేసి వెళ్ళిపోయేంత ఒత్తిడి పెడితే ఉద్యోగం మానేసి వెళ్ళిపోతారు పనిచేసేవాళ్ళు. ఈ రకంగా మీ మీద అధికమైన ఒత్తిడి ఉంటుంది. మీకు ఉద్యోగం మానేసి వెళ్ళిపోవాలి, ఇల్లు వదిలి పారిపోవాలి, చుట్టుపక్కల సమాజంలో మనుషులను దూరం పెట్టేయాలి అన్నంత ఒత్తిడి పెరిగిపోతుంది మీకు. అందువల్ల ఒత్తిడి పెంచుకోకండి, సహనంతో ఉండండి. మీకు ముఖ్యంగా 17, 18, 19 తారీఖులు ఈ ఒత్తిడి తీవ్రంగా ఉంటుంది. ప్రయాణాల్లో కానీ ఇంకేదైనా కానీ ఆలస్యము, చికాకు, అన్ని రకాల ఫ్రస్ట్రేషన్లు ఉంటాయి. సహనంతో ఉండండి. 20వ తారీఖు తర్వాత మీకు అన్నీ సెట్ అవుతాయి.
అనురాధ నక్షత్రం వాళ్ళకి మెజిషియన్. సమస్యలు ఎన్ని ఉన్నా కానీ మీరు జాగ్రత్తగా మీరు బండి లాక్కెళ్తూ ఉంటారు. చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు. మీరు ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరితో ఏ రకంగా ప్రవర్తించాలో చూసుకుని దానికి తగినట్టుగా మీరు ప్రవర్తిస్తూ ఉండి మీ సమస్యలు పరిష్కారం చేసుకుంటారు. మీరు ఉండడం వల్ల మీరు సందర్భంలో అంటే ఉద్యోగంలో కానీ ఇంట్లో కానీ ఎక్కడైనా కానీ మీరు ఉండడం వల్ల బాగుంటుంది అనే ఫీలింగ్ మీరు తేగలుగుతారు. జ్యేష్ఠ నక్షత్రం వల్ల కొంత మానసిక ఒత్తిడి ఉంటుంది. అందరూ సలహాలు ఇస్తూ ఉంటారు. ఏ సలహా పాటించాలో అర్థం కాదు, ఏం చేయాలో అర్థం కాదు, కొంత అయోమయానికి గురవుతూ ఉంటారు. 22వ తరగతికి పరిస్థితి ఉంటుంది, తర్వాత సెట్ అవుతుంది. పరిహారం ఏం చేసుకోవాలి? విశాఖ వాళ్ళు ఏం పరిహారం చేయాలి? ఎస్ ఆఫ్ కప్స్, ఉత్తిష్ట శ్రీకర స్వాహ. ఓం ఉత్తిష్ట శ్రీకర స్వాహ అనే మంత్రం జపం చేయండి. అనురాధ వాళ్ళు ఏం చేయాలి? టెంపరెన్స్. మీరు ప్రత్యేక పరిహారం అంటే ఏది అక్కర్లేదు. ఏదైనా శివాలయంలో రోజు లేదా రావి చెట్టుకు కానీ ఓ చెంబు నీళ్లు పోసి దండం పెట్టుకోండి. ఏ మంత్రం అక్కర్లా, జస్ట్ దండం పెట్టుకోండి చాలు. జ్యేష్ఠ వాళ్ళు ఏం చేయాలి? Queen of pentacles. మీరు మాతంగి హోమం చేయించుకోండి. మాతంగి హోమం చేయించుకుంటే బాగుంటుంది. మొత్తం మీద శుభాశుభమిశ్రమంగా ఉంది. కొన్ని విషయాలు జాగ్రత్తలు తీసుకుంటే తొందరపడద్దు. దీనికి కూడా రియలైజేషన్ వస్తుంది, మంచి మార్పులు వస్తే బాగుంటుంది. శుభం భూయాత్.